సంస్థల్లో పెట్టుబడుల పేరుతో మోసం చేసిన నందిగం రాణికి ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. మోసం చేసిన కేసులో అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. విచారణ చేసిన ధర్మాసనం పిటిషన్ను రిజెక్ట్ చేసింది. అయితే ఏపీలోని ఏలూరు జిల్లా తడికలపూడిలో Harshita English medium, Harshita education society పేరుతో పలువురు నుంచి భారీగా డబ్బులు వసూలు చేశారు. పెట్టుబడిదారుల నుంచి తీసుకున్న సొమ్మును సొంత అవసరాలకు ఉపయోగించుకున్నారు నందిగం రాణి దంపతులు. ఇక దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిఐడి అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా నందిగం రాణి దంపతులకు చెందిన ఆస్తులను హోంశాఖ కార్యదర్శి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ క్రమంలో తనను అరెస్టు చేయకుండా ఉండేందుకు ముందస్తు బెయిల్ పిటిషన్ వేయగా ధర్మాసనం కొట్టివేసింది. దీంతో త్వరలో నందిగం రాణిని పోలీసులు అరెస్టు చేయనున్నారు.